ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః విభూతియోగః. ఇరవై నాలుగో శ్లోకం. పురోదసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనమహం స్కందః సరసామస్మి సాగరః. ఓ పార్థ, ప్రతి పనిని ముందు ఉండి నడిపించేవాడు పురోహితుడు. ఆ పురోహితులలో దేవ పురోహితుడు అయిన బృహస్పతిని నేను అని అన్నాడు పరమాత్మ. పురోహితుడు అతి ముఖ్యమైన పాత్ర వహిస్తాడు. మానవులను మంచి మార్గంలో నడిపిస్తాడు. ఒకసారి పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు పాండవులకు ఒక గంధర్వుడికి మాటామాట పెరిగింది. మేమెవరో తెలుసా, పాండుపుత్రులము, పాండవులము అని అన్నారు. అర్జునుడు దానికి ఆ గంధర్వుడు, ఆ విషయం నాకు ఎలా తెలుస్తుంది, మీరు ఇలా ఒంటరిగా రావటం తప్పు, మీకు పురోహితుడు ఉండాలి, ఆయన ముందు ఉండి మిమ్మల్ని నడిపిస్తాడు, మీ గురించి మా వంటి వారికి తెలియజేస్తాడు, కాబట్టి ముందు మీరు ఓ పురోహితుడిని నియమించుకోండి, మీకు శుభం కలుగుతుంది అని హితవు చెప్పాడు. అప్పుడు పాండవులు దౌమ్యుని తమ పురోహితునిగా పెట్టుకున్నారు. పురోహితునికి అంత ప్రాముఖ్యం ఉంది. అటువంటి పురోహితులలో దేవపురోహితుడు బృహస్పతి గొప్పవాడు. ఒకసారి ఇంద్రుడి గర్వం తలకెక్కి బృహస్పతి దేవసభలోకి ప్రవేశిస్తే ఆయనను గౌరవించలేదు. దానికి ఫలితంగా ఇంద్రుడు ఎన్నో కష్టాలు అనుభవించాడు. వృత్రుడిని చంపి ఇంద్ర పదవి పోగొట్టుకొని వేయి సంవత్సరాలు ప్రవాసంలో గడిపాడు. పురోహితుడు గొప్పతనం అటువంటిది అని మనకు తెలియజేస్తున్నాడు భగవానుడు. సేనా నాయకుల్లో కుమారస్వామిని నేను, ఆయన దేవసేనకు అధిపతి. జలాశయములలో సాగరమును అంటే సముద్రము నేను. సగర కుమార్ కుమారుల చేత తవ్వబడినది కాబట్టి దానికి సాగరము అని పేరు వచ్చింది.
వాళ్ళెందుకు తవ్వారు అంటే వాళ్ళ తండ్రి సగరుడు అనే చక్రవర్తి అశ్వమేధ యాగం చేస్తుంటే ఇంద్రుడు ఆ యాగాశ్వమును దొంగిలించి పాతాళంలో ఉన్న కపిలముని ఆశ్రమంలో దాచిపెట్టాడు. ఈ సంగతి తెలిసి సగరుని కుమారులు అరవై వేల మంది భూమిని తవ్వటం మొదలుపెట్టారు. ఆ క్రమ ఆ ప్రకారంగా తవ్వితే అక్కడ నీరు నిండి సాగరం అయింది. సగర కుమారులు తవ్వటం వల్ల ఏర్పడినది కాబట్టి దానికి సాగరం అని పేరు వచ్చింది. ఆ సాగరం నేను అని అన్నాడు పరమాత్మ. ఇరవై ఐదో శ్లోకం. మహర్షీణాం భృగురహం గిరామస్మేకమక్షరం యజ్ఞానాం జక జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. మహర్షులలో భృగువును నేను. మహర్షులు వేరు, సప్తఋషులు వేరు. సప్తఋషులు ప్రతి మన్వంతరానికి మారిపోతుంటారు, కానీ మహర్షులు మారరు. భృగువు, వ్యాసుడు మొదలగు వారు మహారుషులు. ఆ మహర్షులలో భృగువును నేను అంటున్నాడు పరమాత్మ. ఎందుకంటే త్రిమూర్తులను కూడా పరీక్షించగలిగిన సామర్థ్యం కలవాడు భృగువు. ఒకసారి సరస్వతీ నది తీరంలో మహర్షులందరూ యజ్ఞం చేస్తున్నారు. ఆ సమయంలో యజ్ఞఫలాన్ని ఎవరికి ఇవ్వాలి అనే ప్రశ్న వచ్చింది. శుద్ధతత్వగుణ సంపన్నుడికి ఇవ్వాలి అని అనుకున్నారు. కానీ త్రిమూర్తులలో శుద్ధతత్వగుణ సంపన్నుడు ఎవరు అనే ప్రశ్న వచ్చింది. అందరిలో కల్లా పెద్దవాడు, గొప్పవాడు అయిన భృగు మహర్షిని పిలిచి త్రిమూర్తుల్లో శుద్ధ సత్వగుణ సంపన్నుడు ఎవరో తెలుసుకొని రమ్మన్నారు. భృగువు ముందు సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మగారు సృష్టి కార్యంలో నిమగ్నమై ఉండి భృగువు రాకను గమనించలేదు. బ్రహ్మ రజో రజోగుణ ప్రధానుడు అని గ్రహించి భృగువు కోపం వచ్చి వెళ్ళిపోయాడు. తరువాత పరమశివుని వద్దకు వెళ్ళాడు. ఆయన తమ ప్రథమ గణములతో నృత్యం చేస్తున్నాడు. భృగువు రాకను గమనించలేదు. ఈ తామసగుణ ప్రవృత్తి కల శివుడు పనికిరాడని వైకుంఠమునకు వెళ్ళాడు. అక్కడ మహావిష్ణువు శేషపాన్పు మీద యోగ నిద్రలో ఉన్నాడు. భృగు భృగువు కోసం తారస తారాస్థాయికి చేరుకుంది. భృగువు కోపం తారాస్థాయికి చేరుకుంది. మహావిష్ణువు వక్షస్థలం మీద కాలితో తన్నాడు. వెంటనే విష్ణువు లేచి భృగువు కాళ్ల మీద పడ్డాడు. తన వక్షస్థలం తన్నినందుకు భృగువు కాలు నొప్పి పుట్టిందేమో అని ఆయన కాలు పిసుకుతున్నాడు. ఆహా, శుద్ధ సత్వగుణ సంపన్నుడు అంటే శ్రీ మహావిష్ణువు అని తేల్చుకొని ఆ విషయం మహర్షులకు చెప్పాడు. అంతటి వాడు భృగువు. ఆ భృగువును నేనే అంటున్నాడు పరమాత్మ. మనం మాట్లాడే మాటలలో ఓంకారము నేనే కాబట్టి అన్ని మంత్రాలలో ఓంకారం ముఖ్యమైనది అన్నాడు. దానినే ప్రణవము, ప్రణవనాదము అని అంటారు. పంచాక్షరి, అష్టాక్షరి, ద్వాదశాక్షరి ఉన్నాయి. కానీ ఓంకారము ఏకాక్షరము. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ అని మనం చెప్పుకుంటాము. ఓంకారమే పరబ్రహ్మ స్వరూపము. దానిని ఉచ్చరిస్తే చాలు, అన్ని మంత్రాలు ఉచ్చరించినట్టే. ప్రతి మంత్రం ముందు ఓంకారం జపిస్తాము. ఓం యొక్క ప్రాశస్త్యము ఉపనిషత్తులలో చక్కగా వివరించబడి ఉంది. దానినే ప్రణవము అని కూడా అంటారు. దేనినైనా నేను అంగీకరించాను అని చెప్పటానికి ఓం అంటే చాలు అని పెద్దలు చెబుతారు. అటువంటి ప్రాశస్త్యము కల ఒకే ఒక అక్షరం అంటే ఏకాక్షరము అయిన ఓంకారమును నేను అంటున్నాడు పరమాత్మ. యజ్ఞాలలో జపయజ్ఞం నేను అంటున్నాడు. జపము అంటే మీకు ఇష్టం వచ్చిన నామమును దీక్షతో ఏకాగ్రతలో జపించాలి. ఓంకారమును కూడా జపించవచ్చును. కాకపోతే జపము అంటే ఏదో మాల తిప్పటం కాకుండా దీక్షతో, ఏకాగ్రతతో, భక్తితో, శ్రద్ధతో చెయ్యాలి. అప్పుడే అది జపము అంటారు. మరి ఇన్ని యజ్ఞములు యాగములు ఉండగా జపయజ్ఞము అని ఎందుకన్నారంటే ఈ జపయజ్ఞం సులభంగా చేయవచ్చు. దీనికి దేశము కాలము పరిమితి లేదు, ధనం అవసరం లేదు, ఎటువంటి సంభారములు అవసరం లేదు. అశ్వమేధ యాగం చేయాలంటే ఒక అశ్వం కావాలి, అందరినీ జయించాలి, జీవహింస చెయ్యాలి. కేవలం క్షత్రియులు రాజులే చేయగలరు. అలాగే యజ్ఞములలో అగ్నిహోత్రం, ఋత్విక్కులు, సమా సంభారాలు, ఉపస్తంభాలు, జీవాలు, జీవహింస ఎన్నో కావాలి, ఎంతో మందిని పిలవాలి, ధనం కావాలి. కానీ జపం చెయ్యటానికి ఇవేమీ అక్కరలేదు. శుభ్రమైన చోట కూర్చుని ప్రశాంతంగా జపం చేసుకోవచ్చు, ఎవరైనా చెయ్యవచ్చు. దీనికి కుల, మత, జాతి ప్రసక్తి అనేదే లేదు, ఆడామగ భేదం లేదు. అన్నింటికీ మించి ఎటువంటి ధనం అవసరం లేదు, మరొక మనిషి సాయం అవసరం లేదు. ఎవరికీ వారు చేయదగ్గది జపం.
దానికి ఏకాగ్రమైన మనస్సు ఉంటే చాలు. అందుకే యజ్ఞములలోకెల్లా జపయజ్ఞము ఉత్తమము అని అన్నాడు పరమాత్మ. కదలకుండా ఉండే వాటిలో హిమాలయమును నేను. రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు, పర్వతములు అన్నీ కదలకుండా ఉండేవి. వాటిలో హిమాలయం నేను అంటున్నాడు పరమాత్మ. ప్రపంచంలో ఇన్ని కొండలు పర్వతాలు ఉండగా కేవలం హిమాలయాలే ఎందుకన్నారు అంటే, ఎవరెస్టు శిఖరం ప్రపంచంలోకెల్లా ఎత్తైంది, అది మనందరికీ తెలుసు. పైగా హిమాలయాల్లో పరమశివుడు ఉంటాడు అని కూడా ప్రతీతి. హిమాలయాలు మంచుతో కప్పబడి చల్లగా ఉంటాయి. గంగానది హిమాలయాలలో పుట్టి ప్రవహిస్తూ ఉంది. అది జీవనది. ఇన్ని గుణములు కలది కాబట్టి కలదని వాటిలో హిమాలయములు గొప్పవి అని అన్నాడు పరమాత్మ. హరే కృష్ణ.